పంటలు సాగు చేసే రైతులు ఒకే రకం కాకుండా పలు రకాల కూరగాయలు, ఆకుకూరలు సాగు చేస్తే లాభాల బాట పట్టవచ్చు. ఏడాది పొడవునా కూరగాయల దిగుబడి వస్తుంది. ఇటీవల ఇలాంటి పద్ధతులను అవలంబిస్తున్నారు చాలా మంది రైతులు. ఈ కోవలోనే 15 సెంట్లలో కూరగాయలు, ఆకుకూరలు పండిస్తూ ప్రతినిత్యం ఆదాయం పొందుతున్నారు ఏలూరు జిల్లాకు చెందిన ఓ రైతు కుటుంబం. మరి వారు సాగు చేసిన పద్ధతి ఏంటి, ఎంత ఆదాయం వస్తుందో వారి అనుభవం ద్వారా తెలుసుకుందాం.
ఒకే క్షేత్రంలో 10 నుంచి 15 రకాల కాయగూరలు, ఆకుకూరలు, దుంపజాతి తదితర పంటల సాగు చేయడాన్నే ఏటీఎం మోడలుగా పిలుస్తాం. ఇటీవలి కాలంలో ఈ విధానం ప్రాచుర్యం పొందుతోంది. ముఖ్యంగా ఇంటి పెరట్లో అనేక మంది పండించుకుంటున్నారు. ఈ కోవలోనే ఏలూరు జిల్లా నూజివీడు మండలం పోతిరెడ్డిపల్లెకు చెందిన ఓ కుటుంబం 15 సెంట్లలో పలు రకాల కూరగాయలు, ఆకుకూరలు పండిస్తున్నారు. తక్కువ విస్తీర్ణంలో సాగు చేసిన కాయగూరలు, ఆకుకూరలను తాము ఉన్న గ్రామంలోనే మార్కెటింగ్ చేసుకుంటున్నారు. మార్కెట్ ధరలకు అనుగుణంగా కిలో చొప్పున వినియోగదారులకు అందిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పురుగు మందులు, రసాయనిక ఎరువులు వాడకుండా కేవలం కషాయాలు, జీవామృతం, ఘనామృతంతోనే పండించే కూరగాయలు కావడంతో ప్రజలు వీటిని కొనుగోలు చేసేందుకు బాగా ఆసక్తి కనబరుస్తున్నారు. అందులోనూ ఉన్న ఊర్లోనే కళ్ళెదుటే పండిన కూరగాయలు కాబట్టి తాజాగా ఉండడంతో అందరూ కొంటున్నారని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఏటీఎం మోడల్ వేసాను. ఇది మొత్తం 15 సెంటు దాకా ఉంటుంది. నేను వేసి పండించేది ఏంటంటే గోంగూర, మంచి గోంగూర, పుల్ల గోంగూర, దోసకాయ, మిర్చి, టమోటా, గుత్తొంకాయ, మావులొంకాయ, క్యాబేజీ, క్యాలీఫ్లవరు, గోరు చిక్కుళ్ళు, చెట్టు చిక్కుళ్ళు, బెండ, కాకరకాయ, ఇలా మొదలైన కూరగాయలన్నీ, ఆకుకూరలు కూడా పాలకూర, చుక్కకూర, మెంతికూర, ఆవకూర, పుదీనా, కొత్తిమీర ఇలాంటివన్నీ చాలా వరకు వేసానండి. ఇంకా వేసి నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. మేము తినడం జరుగుతుంది. మా ఫ్యామిలీలో ఓ 10 కుటుంబాల దాకా ఉన్నాయండి. వారందరూ కూడా తింటున్నారు. ఆరోగ్యపూర్వకంగా బాగుంటుంది. వాటికి వేయటానికి ఎరువులు గట్టా ఇంగ్లీష్ మందులు ఏమి వేయట్లేదండి. అన్నీ ఎరువులు, మరి పిచికారీ చేయడానికి పుల్ల మజ్జిగ లాంటి స్క్వేర్లు చేయటం, జీవామృతం, మరి నేమాస్త్రం, నిమ్మకాయ కోడిగుడ్డు అలాంటివన్నీ చేసి నాటు ఎదుగల ద్వారా స్క్వేర్ చేయటం జరుగుతుంది. కూరగాయల మొక్కలకు వచ్చేసి ఒక 500 ఖర్చు అయ్యి ఉంటాయి. గింజలకు వచ్చేసి ఒక 500 ఖర్చు అయ్యి ఉంటాయి. ఈ నాటు చేయటానికి పిచికారీలు అవి చేయడానికి వాటికి ఒక 500 ఖర్చు అయ్యి ఉంటాయి. అట్లా 1500 దాకా ఖర్చు పెట్టాను. నాకు ఆదాయం వచ్చి 10,000 దాకా వచ్చింది 6 నెలలకు వచ్చేసి. మళ్ళీ అవన్నీ తీసి మళ్ళీ వేసుకుంటాను. అట్లా చేయటం జరుగుతుంది. మరి 3 సంవత్సరాల నుంచి నేను ఇదే రకంగా చేస్తున్నాను. బాగా ఉంటుంది. ఆరోగ్యపూర్వకంగా అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా మాకు చేయమని చెప్పి వ్యవసాయదారులు చెప్పడం జరిగింది. మామూలుగా ఇలా చేయటం వల్ల ఎవరూ ఏమీ సహాయం చేయలేదండి. మా భార్యాభర్తలు ఇద్దరమే కలిసి 15 సెంటు చేస్తున్నాము.
చేయటం వల్ల మాకు శారీరకంగా ఆరోగ్యంగా బాగుంటుంది. చుట్టుపక్కల వాళ్ళు కూడా చూసి మేము చేసే మందులు కూడా తీసుకుంటున్నారు. తీసుకొని ప్రకృతి వ్యవసాయం ద్వారా చేసినట్లుగా ఉంటున్నాయి, మంచిగా రుచికరంగా ఉంటున్నాయి అని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర చిన్నగా పెట్టి చేసుకుంటున్నారు. లేదా మా దగ్గర కూరగాయలు కొనుక్కొని కూడా తీసుకుంటున్నారు. మామూలుగా ఆరోగ్యపూర్వకంగా అన్నిటిగా అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుంది.
ఏటీఎం సాగు విధానంలో 15 సెంట్లలో అనేక రకాల కూరగాయలు, ఆకుకూరలు సాగు చేస్తూ ప్రతి నెల కనీసం 10 నుంచి 15 వేల ఆదాయం పొందే అవకాశం ఉంది. చిన్న, సన్నకారు రైతులకే కాదు, భూమి లేని వ్యవసాయ కూలీలకు వరం లాంటిది. ఏటీఎం మోడల్ విధానంలో పలు రకాల కూరగాయలు, ఆకుకూరలు సాగు చేసిన 45 రోజుల నుంచే దిగుబడి రావడం ప్రారంభమవుతుంది.
చేత్తోనే మామూలుగా రసాయనిక ఎరువులు కాకుండా ప్రకృతి పరంగా మామూలు కషాయ ఎరువులు, ఆకులు అల్లంతో తయారు చేసిన మందులతో మన జీవామృతం పారించడం, నీమాస్త్రం కొడతాం, ఇట్లాంటివన్నీ మనం స్ప్రే చేయటం, మజ్జిగ పుల్లటి మజ్జిగ వాడతాం. మొక్క మీద వాడటం వల్ల మొక్క ఏపుగా వస్తుంది. దానికి తగ్గ పూత పింద కూడా బాగా పింద దశలో బాగా నిగారింపు వస్తుంది సార్. మామూలుగా వంకాయ వచ్చి 40 రూపాయలు, బెండకాయ వచ్చి 30 రూపాయలు, టమాటా వచ్చి 50 రూపాయలు అమ్ముతున్నాం సార్ కేజీ. ఇంకా చుట్టుపక్కల వాళ్ళకి అనేక విధంగా గట్ల మీద, శాల గట్ల మీద కూరగాయలు, బెండకాయలు కానీ లేదంటే వంకాయ కానీ, మామూలుగా ఇంకా చిక్కుడు, గోరు చిక్కుడు కానీ ఇవన్నీ పెట్టడం జరుగుతుంది సార్. ఈ కార్యక్రమం ఇంకా అభివృద్ధి పొందటానికి మీ తోడ్పాటును సహాయం దయచేయమని. రెండోది, భార్యాభర్తలు కష్టపడి పనిచేస్తూ ఖర్చు వచ్చి 2000 రూపాయలు అవుతుంది సార్. 2000 నుంచి 3000 దాకా అవుతుంది సార్ ఖర్చు. మనం వచ్చే లాస్ట్కి వచ్చే ఆదాయం మామూలుగా 7-8 వేలు దాకా వస్తుంది సార్. ఇది మనకి బెనిఫిట్గా ఉంది. ఈ ఉత్పత్తులు ఇంకాను కొనసాగించి చుట్టుపక్కల వారికి కూడా అందించాలని కోరుకుంటున్నాం సార్. వీటికి పోషణ మామూలుగా గడ్డి రాకోకుండా చక్కగా రోజు ఉదయాన్నే లేచి దాన్ని శుభ్రంగా పాదులను శుభ్రంగా చేసి గడ్డి లేకుండా పీకేస్తున్నాం సార్. సార్, ఇది లాభసాటిగా ఉంది సార్ ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల లాభకాయం, రెండోది ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది సార్. ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా దీన్ని ఆశిస్తున్నారు సార్. దీన్ని ఇంకా అభివృద్ధి పనులకు తీసుకురావాలని కోరుకుంటున్నాం.